న్యూ పోర్టు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఏఎస్ఐలు రాజు, రాము, హెడ్ కానిస్టేబుల్స్ బయ్యా, సీను, అలాగే పీసీసీ వల్లి భవానీ, పైడిరాజు, సంతోష్, సీను మరియు స్కూల్ పిల్లలు హాజరై జెండా వందన కార్యక్రమం ఘనంగా జయప్రదం చేశారు.
ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. దానికి గాను మన దేశం యొక్క అత్యున్నత అత్యుత్తమ అత్యుత్తమైన ప్రధానమంత్రి గారు, అలాగే వాడవాడలా మన దేశం ఈ నేషనల్ యాంథమ్ని, నేషనల్ ఫ్లాగ్ని ఎగరవేసుకుంటున్నాం. మనం ఎగరవేసుకోవడానికి కారణం ఏంటంటే, మనకి బ్రిటిష్ వారు పాలించే టైంలో బానిసత్వంగా బతికాము. ఆ బానిసత్వంగా బతకడానికి, బానిస బానిసత్వం నుంచి విముక్తి కలగడానికి మనం ఈ ఫ్లాగ్ మార్చ్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం మనం
ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చింది. ఈ రోజుకి డెబ్బై ఎనిమిది అయిపోయి పూర్తి అయిపోయి డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అడుగు పెట్టాము మనకు స్వాతంత్రం వచ్చి. అయితే నాకైతే స్వతంత్రం వచ్చింది అంటే చాలామంది మనందరం చదువుకున్నాం. స్వతంత్రం ఏంటి, స్వతంత్రం ఏంటి, మనకి ఏంటి బ్రిటిష్ వాళ్ళు ఏంటి చేశారు ఏంటి అంటే, మనది ఇది ఆ భారతదేశం మనందరిది. మనందరం ఏ పండగలు కూడా ఇంత భారతీయులు ఇంత ఘనంగా జరుపుకోరు. ఈ భారతదేశం అంతా కలిసికట్టుగా అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని మతాలు జరుపుకునే పండగ ఈ గణతంత్ర దినోత్సవం. అయితే ఇది మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఏదో చిన్న వ్యాపారం చేసుకోవడానికని వచ్చి.